శ్రీనాథ మహాకవి రచించినటువంటి కాశీఖండంలోనే వ్యాసుడు చేసినటువంటి భిక్షాటన ఈ యొక్క కాశీఖండంలో శ్రీనాథ మహాకవి అద్భుతంగా వివరించారు. చూడండి, ఆ యొక్క మండుటెండలో వేసవి కాలంలో వ్యాసుడు భిక్షాటన చేసి తాను సేకరించినటువంటి భోజనంలో సగభాగాన్ని అక్కడికి వచ్చే యాత్రికులకి పెట్టి మిగిలినటువంటి సగాన్ని తన పదివేల మంది శిష్యులకి వడ్డించి తాను భుజిస్తూ ఉన్నాడు. ఇలా ప్రతిరోజు కూడా కాశీనగరంలో జరుగుతూ ఉండగా ఒకరోజు ఆ యొక్క కాశీ విశ్వనాథుడే ఈ యొక్క వేదవ్యాసుణ్ణి పరీక్షించదలిచాడట. ఆ రోజు ఏం జరిగింది అనే విషయాన్ని శ్రీనాథ మహాకవి ఎంతో చక్కగా వివరించారు. చూడండి, వ్యాసుడు భిక్షాటన చేసినటువంటి విధానము. నెట్టుకొని కాయ భీరెండ పట్ట పగలు తాను శిష్యులు నిల్లా నిల్లిల్లు దప్పకుండా కాశికానగర విప్రగృహ వాటికలను నర్చు నకిల విద్యాగురుండు భిక్షాటనంబు. చూడండి, నెట్టుకొని కాయ బీరెండ పట్టపగలు, అది ఎండాకాలము, నట్ట నడుమ సూర్యుడు ఎండ కాస్తూ ఉన్నటువంటి సమయము. అటువంటి సమయంలో పట్టపగలు తాను తన శిష్యులు వెంట పెట్టుకొని శ్రీనాథ మహా అదే వ్యాస వేదవ్యాసుడు ఒక్క ఇల్లు కూడా వదిలిపెట్టకుండా తప్పకుండా కాశీనగరంలో ఉన్నటువంటి విప్రులు బ్రాహ్మణుల యొక్క గృహ వాటికలలో ఇంటి ముందు నిలిచి తాను ఏం చేస్తున్నాడట? వాటికల నొనర్చు నకిల, నకిల అంటే అఖిల, ఈ యొక్క అఖిల విద్యాగురుండు, ఈ అఖిల సృష్టిలో కూడా విద్యాగురుడుగా చెప్పుకోబడేటటువంటి ఆ వ్యాసుడు భిక్షాటన చేస్తూ ఉన్నాడట. ఒక్క ఇంటిని కూడా వదలకుండా ప్రతి ఇంటి ముందు గుమ్మం ముందు నిలిచి భవతీ భిక్షాం దేహి అని కాశీనగరంలో నట్ట నడుమ ఎండ కాస్తున్నటువంటి సమయంలో భిక్షాటన చేస్తూ ఉన్నాడట. అలా ఉండగా వండుచున్నారమనచు నొక్క వనజనేత్రి తిరిగి రమ్మను నొక్క లేంద్రిగ భోడి దేవకార్యంబు నేడను దేరువయర్తు ద్వాకవాటంబు దెరువదు వనిత యొకతే. ఇలా తాను ప్రతి గుమ్మం ముందు నిలిచి భవతీ భిక్షాం దేహి అని చెప్పేసి వ్యాసుడు అడుగుతూ ఉంటే, ఇంకా వంట కాలేదండి వండుతున్నాము అని ఒక వనజనేత్రి చక్కటి కన్నులున్నటువంటి అమ్మాయి వచ్చి ఇంకా వంట కాలేదండి అని చెప్పిందట. ఇక తిరిగి రమ్మను నొకలేంద్రియ బోడి, లేడి పిల్లలాగా పరిగెత్తేటటువంటి మరొక అమ్మాయి ఇలా చూసేసి తన వాలు కళ్ళతోటి ఇలా చూసేసి ఏం చెప్పిందట?
మళ్ళీ వెళ్ళి రండండి అని చెప్పిందట. ఇంకొక ఆమె ఏమన్నది? దేవకార్యంబునేడను దెరువయర్తు, మా ఇంట్లో ఈరోజు కార్యం ఉందండి, కాబట్టి మేము ఈరోజు ఎలా భోజనం పెట్టగలం, ఈరోజు మేము మీకు అతిథి భోజనం పెట్టలేమండి అన్నదట. ఇక చూడు, ద్వారకవాటంబు దెరువదు వనిత యొకతే, ఇంకొక ఆవిడట అసలు లేదండి అని చెప్పడానికి కూడా ముందుకు రాకుండా అసలు గుమ్మం తలుపులే మూసేసిందట, ఆమె బయటికే రాలేదట. ఇటువంటి ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి వ్యాసుడు కాశీనగరంలో భిక్షాటన చేస్తుంటే ఎదుర్కొనవలసినటువంటి పరిస్థితి వచ్చిందట.